హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి. ఉదయాన్నే లేసేసి ఇంట్లో దీపాలు పెట్టేసాము. గుమ్మంలో స్వామి దగ్గర దీపాలు అయితే పెట్టేసి ఈరోజు నరసింహస్వామి కొండకైతే వెళ్ళాలనుకున్నాము. ఉదయం వరకు అనుకోలేదు వెళ్ళాలని, అనుకోకుండా అయితే కొండకైతే వెళ్ళాము. ఈరోజు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారంట కొండ మీద, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. అక్కడికైతే వెళ్ళాము. గణపయ్య దగ్గర అయితే పూజలు చేసేసి అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేస్తున్నాము. 9 మంది వెళ్ళాము మొత్తం. అసలు వెళ్దామని అనుకోలేదు, అనుకోకుండా అయితే వెళ్ళాము. అనుకోకుండానే కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి. వినాయకమయ్య దగ్గర దండం పెట్టుకునేసి అక్కడి నుంచి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఈరోజే ఫస్ట్ అందరూ వెళ్తున్నారు, స్వాములు చాలామంది అయితే వెళ్తున్నారు. చాలా హైట్లో ఉంది, కొంచెం ఎక్కేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, దిగేటప్పుడు నార్మల్గా ఉంది. ఎంత పావు గంటే పట్టింది మాకైతే. ఇదైతే మంచినీళ్ళ చెరువు, నగరకల్లు కొండి గుడి చాలా హైట్లో ఉంది నరసింహస్వామి గుడి. అయితే ఇంకా వెళ్ళేటప్పుడు కష్టంగానే ఎక్కాము. చూడండి ఎంత హైట్లో ఉందో. అందరు దారిన కొబ్బరికాయలు కొట్టారు. ఎక్కడ కావాలనుకున్న వాళ్ళు అక్కడ కొట్టారు కొబ్బరికాయలు. మేమైతే ఒక గ్రూప్ ఫోటో దిగాము గుర్తుగా. అక్కడ కాసేపు ఆగి ఇంక మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాము. నేను ఎంతో టైం పట్టిద్ది అనుకున్నా, ఎంత పావు గంట కూడా పట్టలేదండి. మేమైతే ఒక రౌండే తిరిగాము. ఇక్కడ కూడా ఒక గ్రూప్ ఫోటో దిగా. మళ్ళీ గిరిప్రదక్షిణ అయితే అయిపోయిందండి. వచ్చేసి వినాయకమయ్య దగ్గర కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకొని కొండపైకి అయితే వెళ్తున్నాము. కొండపైన నరసింహస్వామి గుడి ఉంది, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శివాలయం ఉంది. ముందైతే శివాలయంలో దీపాలు పెట్టుకొని అక్కడ పూజ చేసుకున్నాం. గజస్తంభం దగ్గరే పూజ చేసాము శివాలయంలో. అక్కడి నుంచి స్వామిని దర్శించుకొని మళ్ళీ అయితే నరసింహస్వామి గుడి దగ్గరికి వెళ్ళాము. రెండు పక్క పక్కనే చూడండి చెరువు అది. నరసింహస్వామి గుడికి అయితే వచ్చేసాము. రెండు పైనే ఉన్నాయి కొండ మీద. ఇక్కడ కూడా గజస్తంభం దగ్గర దీపాలు అయితే పెట్టుకున్నాము.
పూజలు చేసుకొని వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. మేమైతే 9ంటికి అలా 8ంటికి ఇంటి దగ్గర బయలుదేరాము. 9 అలా అయింది అన్నీ అయిపోయేసరికి. గజస్తంభం దగ్గర దీపాలు అయితే పెట్టుకొనేసి దర్శించుకొని స్వామివారిని బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చేసి ఇక్కడ కూడా ఒక గ్రూప్ ఫోటో దిగాము గుర్తుగా. అక్కడి నుంచి అయితే ఇంకా దారిలో ఉసిరి చెట్టు ఉంది, అక్కడ కూడా దీపాలు పెట్టాము. అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసి కొంచెం రెస్ట్ తీసుకొని గుడి దగ్గర దీపోత్సవానికి స్వామివారికి ముగ్గేయడానికి అయితే గుడికి వెళ్ళాము. మరకతలింగ చంద్రమౌళేశ్వర స్వామి గుడికి చాలామంది భక్తులు అయితే ఉన్నారు. కొంచెం హెల్ప్ చేశారు, పూలు అవి చీల్చిచ్చారనమాట. కొంచెం హెల్ప్గా ఉంటుంది కదా. ముగ్గు అయితే ఒక్కరమైతే వేయలేము, మొత్తం ఐదుగురం వేసాము. అంటే నేను గీస్తుంటే వాళ్ళు హెల్ప్ చేస్తుంటారు అనమాట. ఐదుగురం వేసాము. కొంచెం చిన్నదే వేద్దాం అనుకున్నాము, కానీ అనుకోకుండా కొంచెం కొంచెం కొంచెంగా చాలా పెద్ద ముగ్గు అయితే వేసాము. ఊహించుకోలేదు అంత ముగ్గు వేస్తామని, అనుకోకుండా వేసేసాము. మధ్యలో శివలింగం వేసి చుట్టూ ముగ్గుతోటి పువ్వుల్లాగా వేసామన్నమాట. పూలు కూడా స్వామివారే తెప్పించుకున్నారు గుళ్ళో అయ్యగారు. తర్వాత ఆకు మీద పూలు అలా బేర్చేసాము. ఏదో అలా ఊహించుకుంటూ ఊహించుకుంటూ కొంచెం కొంచెంగా ముగ్గు అయితే వేస్తూనే ఉన్నాము. 12 గంటలకు వెళ్ళాము, 1 గంటకు వెళ్ళాము గుడికి. 5 అయింది ముగ్గు పూర్తయ్యేసరికి. కొంచెం టైం పట్టిద్ది ముగ్గు, చిన్నది కాదు కదా. ఇవాళ కోటి దీపోత్సవం, కార్తీక పౌర్ణమి కాబట్టి కోటి దీపోత్సవం అయితే చేస్తున్నారు. అందుకోసమే ఈ ముగ్గు వేస్తుంది. మా ఊర్లో శివాలయం అందుబాటులో ఉంది, మరకతలింగ చంద్రమౌళేశ్వర స్వామి టెంపుల్ అందుబాటులో ఉంది, ఇంకా రాముల వారి గుడి కూడా అందుబాటులో ఉన్నాయి. మా ఊర్లో ఈ 3 గుళ్ళు అందుబాటులో ఉన్నాయి. అసలు ఊహించుకోలేదు ఏమేయాలో అని, అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాము. వేస్తూ ఉంటే అదే అయిపోతూ ఉంటుంది, అదే ఊహించుకుంటే ఏదో ఒకటి గుర్తొస్తూనే ఉంటాయి. మనం అనుకుంటే ఏదైనా సాధించగలం, చేయలేము అనుకుంటే ఏది చేయలేము, చేయగలము అనుకుంటే ఏదైనా చేయగలం.
స్వామివారు చిన్నవారు అయిపోయారు, ముగ్గు పెద్దదైపోయింది. ఇంకొంచెం పెద్ద శివలింగం అయితే బాగుండేది వేసిన తర్వాత అనిపించింది. అన్ని లైన్లు వేస్తాం అనుకోలేదు, అందుకే కొంచెం చిన్నదిగా వేసాం శివలింగం. మొత్తం ఐదుగురం అయితే వేసాము. ఏదో ఒక హెల్ప్ అయితే చేశారు. నాలుగు చేతులు కలిస్తేనే ఏదైనా చేయగలం, ఒకరం చేసే పని కాదు కాబట్టి అది. ఖర్చంతా స్వామివారిదే, మనం చేసాము అంతే భక్తితోటి. మనకు మించి ఏం చేయలేం కదా, మనకు చేతనైనంత వరకే చేయగలం. అది మన చేతిలో పనే కాబట్టి వెళ్ళి చేయగలిగాము. ఇంకా అయితే ఒక్కొక్క లైన్ ఇదొక్క లైన్ ఇదొక్క లైన్ అని వేస్తూనే ఉన్నాము. ముగ్గు ఎలా ఉందో చూడండి. అక్కడికి ఆపేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా తృప్తి లేదు, మళ్ళీ లైన్ అయితే వేస్తున్నాం. ఇంకా అక్కడ బ్లూ రంగు వేసేసి అక్కడ మళ్ళీ దీపాలు అవి వేసామన్నమాట. ఇవన్నీ ఎవరో ఒకరి దగ్గర చూడాలి, లేదా మన ఊహలో అయినా ఉండాలి. చూస్తే నేర్చుకునే వాళ్ళు కొంతమంది, ఊహించుకొని వేసేవాళ్ళు కొంతమంది. నేనైతే చూసినా వేస్తాను, ఊహించుకొని వేస్తాను. సరే, నాకు వచ్చిన వరకే వేస్తాను. నన్ను అడిగే వాళ్ళు ఎవరు లేరుగా, అలా వేసావు ఇలా వేసావు అని. మనం ఏం ఖర్చు పెట్టట్లేదు కదా. ఇంకా ఆ లైన్తో ఆపేద్దాం అనుకున్నా, కానీ మళ్ళీ పూలు మిగిలిపోయాయి. అందుకని చెప్పేసి మళ్ళీ పూలతోటి ఇంకొక లైన్ అయితే వేయడం స్టార్ట్ చేసాము. ఈరోజు అయితే ముగ్గు పెద్దగా వాడలేదు, అన్నీ పూలతోటే లైన్లు మొత్తం బోర్డర్లు అన్ని డెకరేషన్లు అంతా పూలతోటే ఎక్కువ చేసామన్నమాట. పూలు తెప్పించారు కాబట్టి ఎక్కువగా.
ఇంకా లాస్ట్ అయితే పూలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి కొంచెం రంగులు రంగులుగా అలాగా స్టెప్పులు స్టెప్పులుగా పూలు బార్డర్ అయితే వేసేసాము. అక్కడికి ముగ్గు అయితే పూర్తి అయిపోయింది. చూడండి ముగ్గు ఎలా ఉందో. ముగ్గు అయితే పూర్తి అయిపోయింది. టైం అయితే 5 అయింది. ఇంకింటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చి ఇంటి దగ్గర త్వర త్వరగా పని చేసేసుకొని దీపాలు వెలిగించడానికి అయితే మళ్ళీ ఫాస్ట్గా గుడికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇదిగోండి గుడికి అయితే వెళ్ళాము. అందరూ రెడీ అయ్యి కూర్చుని ఉన్నారు రెడీగా. మాకు కూడా కొంచెం ప్లేస్ ఇచ్చారు, మేము లేట్గా వెళ్ళాము. ప్లేస్ మాకు కూడా ఇచ్చారు, కూర్చున్నాము. ముగ్గు చుట్టూ కోటి దీపోత్సవం, కార్తీక పౌర్ణమి, జ్వాల దీపం కూడా ఉంటుందండి. ఇప్పుడు ముగ్గు అయితే కూర్చున్న పూజ చేస్తున్నారు, అర్చన. ఇంక ఇది అయిపోగానే ఇప్పుడు పూజ అయిపోగానే ఇంకా దీపాలు వెలిగిస్తారనమాట. ఇంకా దీపాలు అయితే వెలిగించేసామండి. అందరూ తలా ఒక దీపం వెలిగించాము, అందరం కష్టపడ్డది కాబట్టి. చూడండి దీపాలు అయితే వెలిగించేసాము. తర్వాత మేము కూడా గజస్తంభం దగ్గర దీపారాధన అయితే చేసుకున్నాము. వెళ్ళి స్వామివారిని దర్శించుకొని గజస్తంభం దగ్గర దీపాలు అయితే పెట్టుకున్నాము మేము కూడా వెళ్ళి. ఉదయం నుంచి టైం లేదు కదా, ఇప్పుడు వెళ్ళి దీపాలు పెట్టుకున్నాము. అంటే గజస్తంభం, ఆకాశ దీపం, చందమామ, చంద్రుడు. ఇప్పుడు ఇంకా స్వామివారికి అయితే పూజలు చేస్తున్నారు జ్వాలా దీపం దగ్గరకు తీసుకెళ్ళడానికి అయితే. చూడండి స్వామివారికి పూజలు చేస్తున్నారు. జ్వాలా దీపం దగ్గరకు తీసుకెళ్ళడానికి భక్తులంతా కూర్చొని ఎదురు చూస్తున్నారు. తీసుకెళ్తున్నారు స్వామివారిని జ్వాలా దీపం దగ్గరికి. జ్వాలా దోరణం ఇదిగోండి జ్వాలా దోరణం. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ స్వామివారికి అయితే పూజ చేశారు. చేసి దీపాలు అయితే జ్వాలా దీపాలు అయితే వెలిగించేశారండి. ఇంకా స్వామివారిని పట్టుకొని దాని కింద నుంచి అటు ఇటు భక్తులు అయితే తిరిగారు. 3 సుట్లు కానీ 5 కానీ తిరుగుతారు. మేము కూడా అందరం తిరిగాము స్వామివారిని పట్టుకొని. ఇంకా అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ స్టార్ట్ అయ్యి మళ్ళీ శివాలయంకి అయితే వెళ్ళాము. ఇక్కడ కూడా జ్వాలా దీపం ముగ్గు వేశారు. ఇక్కడ కూడా ముగ్గు వేశారండి. ఇదిగోండి చాలామంది భక్తులు ఉన్నారు, శివాలయం కదా. ఇక్కడ కూడా జ్వాలా దీపమే, జ్వాలా తోరణం. ఇంకా ఎక్కడ పట్టినా మొత్తం దీపాలతో నిండిపోయింది శివాలయం. అందరు భక్తులు ఎక్కడ పట్టిన దీపాలు వెలిగించున్నారు. ఇక్కడ కూడా ముగ్గేశారండి. ఇది కూడా కోటి దీపోత్సవం. ఇక్కడ కూడా దీపారాధన చేశారు అందరూ. మేము కూడా ఇక్కడ కూడా దీపాలు వెలిగించాము చెట్టు కింద స్వామివారిని దర్శించుకున్న. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే కార్తీక పౌర్ణమి అయిపోయింది. మేము.